Hi friends, welcome back to my channel. Karthik కారణంగా తన పుట్టింటికి మరలా తిరిగి వచ్చిన కాంచన షాక్లో పారిజాతం జ్యోత్స్న మరియు జ్యోత్స్న కుటుంబం. ఇది ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేయండి. karthika deepam సీరియల్లో టీవీలో కంటే ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే ఫోన్ చేసి శౌర్యకు చెప్తాడు, వచ్చేసేయండి రౌడీ, నువ్వు నాన్నమ్మలు ఇద్దరు కూడా వచ్చేసేయండి, నేను చూసుకుంటాను, ఇక్కడ ఎవరేమంటారో మిమ్మల్ని అని చెప్పినప్పుడు శివనారాయణ అయితే సీరియస్గా వినేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత శౌర్య అయితే ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసి దశరథ అలాగే సుమిత్ర కూడా అక్కడ వరండాలో అక్కడ హాల్లో కూర్చుని ఉంటారనమాట. హాల్లో కూర్చుని ఉన్నప్పుడు అమ్మమ్మ తాతయ్య అనుకుంటూ శౌర్య అయితే లోపలికి వస్తుంది. లోపలికి వచ్చినప్పుడు రావే చంటిదానా, ఏంటి ఇలా వచ్చావు అని చెప్పేసి అని అడుగుతూ ఉంటుంది. నేను నేనే కాదు అమ్మమ్మ, నాన్నమ్మ కూడా వచ్చింది అని చెప్పగానే కాంచనాని అప్పుడు అనసూయ వీల్ చైర్ తోసుకుంటూ లోపలికైతే తీసుకువస్తుంది. అలా తీసుకువచ్చినప్పుడు శౌర్య శౌర్య కూడా లోపలికి వెళ్ళినప్పుడు సుమిత్ర అయితే కాంచనను చూడగానే చాలా సంతోషపడిపోతూ వదినా అంటూ చాలా ఆప్యాయంగా వచ్చేసి కాంచననైతే పట్టుకుంటుంది, హత్తుకుంటుంది అనమాట. అప్పుడైతే బాగున్నావా అనసూయ అని చెప్పేసి అనసూయను కూడా పలకరిస్తుంది. అప్పుడైతే దశరథ కాంచనను చూడగానే చెల్లెమ్మ అనుకుంటూ వెళ్తారనమాట. వెళ్ళినప్పుడు ఇద్దరు కూడా కలిసి వాళ్ళని లోపలికి తీసుకువస్తారు. అప్పుడైతే కార్తీక్ టీపై తుడుస్తూ ఉంటాడు. టీపై తుడుస్తున్న కార్తీక్ను చూసి కాంచన అయితే చాలా షాక్లో ఉండిపోతుంది. ఏంటి నాన్న, ఏంటి ఈ పనులు కార్తీక్, నీకు ఇంత అవసరం ఏమొచ్చింది, నువ్వు అసలు అగ్రిమెంట్ మీద సైన్ చేయడం ఎందుకు, వీళ్ళకి చాకరీ చేయడం ఎందుకురా, ఎందుకురా నువ్వు ఇలా చేస్తున్నావు అని అనగానే కార్తీక్ అయితే అమ్మ నేను చెప్పాను కదమ్మా, అగ్రిమెంట్ మీద సంతకం చేశాను, దాని మీద ప్రకారంగానే నేను ఇప్పుడు ఈ పనులన్నీ కూడా చేస్తున్నాను అని చెప్తుంది చెప్తాడనమాట కార్తీక్. అప్పుడైతే కాంచన దశరథతో, అన్నయ్య నీకు ఇది సమంజసంగా ఉందా, వాడు నీ మేనల్లుడు అన్నయ్య, వదిన నువ్వు కూడా చూస్తూనే ఊరుకుంటున్నావా, ఎలా మీకు పని చేయాలనిపిస్తుంది, వాడు ఎలా పుట్టాడో అలా ఎలా పెరిగాడో ఎక్కడ చదివాడో అన్నీ మీకు తెలుసు కదా, లండన్ వెళ్ళి చదివచ్చిన కార్తీక్ని మీరు టీపై తుడిచేలాగా చేశారు అని అనగానే సుమిత్ర అయితే వదిన జ్యోత్స్న అలా అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకోవడం వల్ల వాడే ఒప్పుకున్నాడు కదా చేస్తానని, అందుకని చేస్తున్నాడు అని చెప్పి సుమిత్ర చాలా సింపుల్గా పెడుతుంటే కాంచన అయితే ఏడుస్తూ చాలా మంచిది వదిన, చాలా మంచిది, నువ్వు నీ కూతురికే సపోర్ట్ చేస్తున్నావు కానీ అలాగే పుట్టి పెరిగిన నా కొడుకు అయితే నువ్వు సపోర్ట్ చేయలేకపోతున్నావు, వాడు నీ మేనల్లుడు వదిన, నీ చేతుల మీద కూడా పెరిగిన కార్తీక్ని అలా చాకరీ చేస్తుంటే నువ్వు ఎలా చూడగలుగుతున్నావు అన్నయ్య, ఇది కరెక్టేనా, నా మీద కోపం ఉంది, అది కరెక్టే, నేను కాదనట్లేదు. మీకేమైనా నా మీద కోపం ఉంటే నమ్మి నన్ను నాతో చేయించుకోండి, అంతేకాని నా కొడుకు ఇలాంటి పనులు నేను చేయడం చూడలేకపోతున్నాను అన్నయ్య వదిన అని చెప్పేసి వాళ్ళని అయితే అంటూ ఉంటుంది. ఈలోపు అయితే శివనారాయణ బయటికి వస్తాడు. శివనారాయణ బయటికి రాగానే ముద్దుల తాత అనుకుంటూ శౌర్య అయితే శివనారాయణ దగ్గరికి వెళ్తుంది. ఏం చంటిదానా బాగున్నావా, ఏంటి బాగున్నావా, ఏం చేస్తున్నావు, స్కూల్కి వెళ్తున్నావా అని చెప్పేసి శివనారాయణ చాలా మంచిగా పలకరిస్తాడు. అలా శివనారాయణ శౌర్యం దగ్గరికి తీసుకోవడం దీప చూసి మా తాత నా కూతురిని దగ్గరకు తీసుకున్నాడు అని చెప్పేసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అదే నేను జ్యోత్స్న ప్లేస్లో ఉండుంటే నా కూతుర్ని అలా తిరగనిచ్చే వాళ్ళ మా తాత నెత్తి మీద పెట్టుకుని పెంచేవాడు, కడుపులో పెట్టుకుని మోసేవాడు. కానీ ఈరోజు మా తాతయ్య నా కూతుర్ని చ దగ్గరకు తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి ఆనంద బాష్పాలతో నిండిపోతుంది దీప. అప్పుడు కార్తీక్ అయితే, అమ్మా నువ్వు సైలెంట్గా ఉండమ్మా, నేను ఎవరికి పని చేస్తున్నాను, నా అత్తకి, నా మావయ్యకి, మా తాతకి, నా మరదలకే కదా, ఇంకా నేను బయట వాళ్ళకేం పని చేయటం లేదు కదా, నువ్వైతే బాధపడకు అని చెప్పేసి కార్తీక్ కాంచనాను ఓదారుస్తాడు. ఏంటి బయట మాటలు వినిపిస్తున్నాయి, ఎవరో వచ్చినట్టున్నారు అని చెప్పేసి జ్యోత్స్న అలాగే పారిజాతం అయితే కిందకి రావడం జరుగుతుంది. వాళ్ళు పైనుండి వీళ్ళని చూసి, ఏంటి ఈ సంతంతా వచ్చి పడింది, ఆ చంటిదాన్ని కూడా వేసుకుని వచ్చారేంటి, వీళ్ళందరూ ఎందుకు వచ్చారు, ఎవరు పిలిచారు అసలు వీళ్ళని అని చెప్పేసి పారిజాతం జ్యోత్స్నతో అంటూ ఉంటుంది. అప్పుడైతే జ్యోత్స్న, ఏమో గ్రాని వీళ్ళందరూ వచ్చారు ఎందుకో మరి, ఆ బుడ్డదాన్ని కూడా తీసుకొచ్చారు, ఏంటో వీళ్ళ ప్లాన్ నాకు అర్థం కావట్లేదు, ఏదో కానీ గట్టి ప్లాన్తోనే కార్తీక్ వీళ్ళని పిలిపించాడు అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. అప్పుడు వాళ్ళిద్దరూ కూడా వచ్చి రాగానే జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది శౌర్య. జో హాయ్ జో, ఎలా ఉన్నావు అని చెప్పేసి వెళ్ళగానే జ్యోత్స్న అయితే శౌర్యని దగ్గరికి రానివ్వదు. దగ్గరికి రానివ్వకపోతే శివనారాయణ అయితే, జ్యోత్స్న నీకు ఎవరితో ఎలా మాట్లాడాలో ఎవరితో ఎలా ఉండాలో తెలీదా, ఆ చంటిదాన్ని ఎందుకు దూరం పెడుతున్నావు, మనలో మనకి ఎన్నైనా ఉండొచ్చమ్మా, కానీ పిల్లల దగ్గర అలాంటివి చూపించకూడదు అని చెప్పేసి శివనారాయణ చెప్పినప్పుడు జ్యోత్స్న అయితే, నేనైతే అలా ఉండలేను తాత, ఒక పని మనిషి కూతురుతో క్లోజ్గా ఉండేంత మనసు నాకు లేదు అని చెప్పేసి జ్యోత్స్న అయితే మొహం మీదే చెప్తుంది. అప్పుడైతే చాలా మంచిది కాంచన, ఏంటి ఇలా వచ్చారు అని చెప్పేసి పారిజాతం కాంచనను పలకరిస్తుంది. చాలా సంతోషం పిన్ని, నువ్వు పలకరించావు నన్ను, నీ మనసులో ఎన్నున్నప్పటికీ కూడా పైకి అందరినీ మంచిగా పలకరిస్తావు, అది మాత్రం నీలో నాకు నచ్చుతుంది అని చెప్పి సటైర్ వేయగానే పారిజాతం అయితే దీనికి కాళ్ళు లేకపోయినా సరే బుద్ధి మాత్రం వంకరే, ఎప్పుడు కూడా ఎప్పుడు ఇలాగే మాట్లాడుతూ ఉంటుంది వంకర టెంకరగా అని చెప్పేసి పారిజాతం కాంచనను తిట్టుకుంటూ ఉంటుంది. ఈలోపు దీప అయితే అందరికీ కాఫీ తీసుకుని వస్తుంది. కాఫీ తీసుకొచ్చినప్పుడు అత్తయ్యకి అత్తయ్య గారు కాఫీ తీసుకున్నాను కాంచనాకి ఇచ్చినప్పుడు కాంచన కాఫీ తీసుకుని తాగుతూ ఉంటుంది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారనమాట. ఈలోపు అయితే దీప్ జ్యోత్స్నకి కాల్ వస్తుంది. కాల్ వచ్చినప్పుడు నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని చెప్పేసి జ్యోత్స్న బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళిన తర్వాత బయటికి వెళ్తే అక్కడైతే శ్రీధర్ ఆగి ఉంటాడు. శ్రీధర్ని చూడగానే ఏంటి మావయ్య కాల్ చేశావు, రమ్మని చెప్పావు, ఏంటి అర్జెంటుగా మాట్లాడాలా నాతో ఏమైనా చెప్పేసి జ్యోత్స్న అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే చూశానమ్మా, ఏంటి కాంచన వాళ్ళందరూ ఇంటికి వచ్చారు, ఎవరు పిలిపించారు, ఇన్నాళ్ళు రాని వాళ్ళు ఈ రోజు ఎందుకు బంధాలు గుర్తొచ్చినాయి వాళ్ళకి, బంధాలు అనుబంధాలు వాళ్ళకేనా మీకు లేవా, వాళ్ళు ఎందుకు వచ్చారు అని అడగదామని చెప్పేసి నీకు కాల్ చేశాను అని చెప్పేసి శ్రీధర్ అయితే జ్యోత్స్నతో అంటూ ఉంటాడు. అప్పుడు జ్యోత్స్న అయితే బావ పిలిపించాడు మావయ్య, ఎందుకంటే కాల్ చేసి శౌర్య అడిగింది వాళ్ళ అమ్మని నాన్న చూడాలనిపిస్తుందని, అప్పుడు అందరూ వచ్చేసాయి వీళ్ళకి కూడా చెప్పాడంట, అంత మూటముళ్ళు సర్దుకుని వచ్చారు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, వాళ్ళందరి మధ్య నేను అసలు ఉండలేకపోతున్నాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. అప్పుడు శ్రీధర్ అయితే నేను ఆస్తి గురించి గొడవ పడినప్పుడే నన్ను గెంటేశారు మీరు, ఎల్లప్పుడూ నేను కాంచన దగ్గరికి వెళ్ళాను, వెళ్ళి అడుగు కాంచన ఆస్తి గురించి, నీ కొడుక్కి రావాల్సిన ఆస్తి గురించి అడుగు అంటే కాంచన నేను ఆ ఇంటి గుమ్మంలో కూడా నేను అడుగు పెట్టను అంది. కానీ ఈరోజు ఏ మొహం పెట్టుకుని వాళ్ళ నాన్న గుమ్మం తొక్కింది, ఏదో పక్కా ప్లాన్తోనే వచ్చారు మేనకోడలా, ఏదైనా నీకు తెలిస్తే నాకు కాల్ చేసి చెప్పు అని చెప్పేసి జ్యోత్స్నకైతే చెప్తాడు. అప్పుడైతే జ్యోత్స్న తెలుసుకుని మాత్రం మీరేం చేస్తారులే మావయ్య అని చెప్పేసి చాలా వెటకారంగా మాట్లాడుతుంది శ్రీధర్తో. మేనకోడలా నువ్వు కూడా నన్ను వెటకారంగా మాట్లాడుతున్నావా, వాళ్ళు మొత్తం వచ్చారంటే ఖచ్చితంగా ఏదో ప్లాన్ ఉంటుంది, నువ్వు మాత్రం కనుక్కొని నాకు చెప్పు అని చెప్పేసి శ్రీధర్ అయితే జ్యోత్స్నతో అంటూ ఉంటాడు. అప్పుడు జ్యోత్స్న తప్పకుండా మావయ్య, నీ అవసరం ఉంటే మాత్రం నేను తప్పకుండా నీకు కాల్ చేస్తాను అని చెప్పేసి చెప్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్లో అయితే జరగబోతుంది. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది రేపు వీడియోలో చూద్దాం. Thank you for watching.